Srikakulam జిల్లా కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్లో మండల టిడిపి అధ్యక్షులు బోయిన రమేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర టిడిపి అధ్యక్షులు టెక్కలి ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడు యాభై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన బర్త్డే కేకును మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావులు కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా మండల టిడిపి అధ్యక్షులు బోయిన రమేష్ మాట్లాడుతూ కోటబొమ్మాలి మండల ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరి తరపున అచ్చెన్నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు జీటీవీ ద్వారా తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో అచ్చెన్నను టెక్కలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించే బాధ్యత మాదని, హోం మినిస్టర్ పదవి ఇచ్చే బాధ్యత మీదంటూ చంద్రబాబు నాయుడిని మీడియా ముఖంగా కోరారు. వచ్చే ఏడాది అచ్చెన్నాయుడు జన్మదిన వేడుకలు హోం మినిస్టర్ హోదాలో చేసుకుంటామని తెలిపారు. ముందుగా కోటబొమ్మాలిలో వెలిసియున్న ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కొత్తమ్మ తల్లి అమ్మవారి గుడిలో అచ్చెన్నాయుడు పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, మాజీ ఎంపీపీ తర్రా రామకృష్ణ, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, రైస్ మిల్లర్స్ అధ్యక్షులు తాలాసు కృష్ణారావు, బోయిన శ్రీనివాసరావు, తంగుడు సునీల్, కోరాడ ప్రతాప్, లాడి దాలెప్పన్న, మాజీ ఎంపీపీ బడాన రవణమ్మ, టెక్కలి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, బెండి అన్నపూర్ణ, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, కృష్ణకుమారి, ఉప్పాడ జయరాం, మాజీ ఎంపీటీసీలు హనుమంతు అప్పలరాజు, కర్రి చెల్లయ్య, ప్రముఖ వ్యాపారవేత్త కోరాడ చిన్న గోవిందరావు, బోయిన ద్వారకానాథ్, బోయిన కృష్ణారావు, సకల భక్తుల రాజు, మాజీ సర్పంచ్ గుండా లక్ష్మణరావు, యాలాల ఆనందరావు, వీరఘట్టం శివరావు, బెవరా రంగతో పాటు కోటబొమ్మాలి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఒక బ్రహ్మాండమైన రోజు. మన నాయకులు, ఆంధ్ర రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా, మరి అదేవిధంగా వాళ్ళ సోదరులు కింజరాపు హరిహర ప్రసాదరావు గారు పుట్టినరోజు సందర్భంగా, మరి యాభై మూడు సంవత్సరాల నుండి మన నాయకులకి యాభై నాలుగో సంవత్సరంలో అడుగడుతున్నారు. ఆయనకి ఈ మండలం తరపున, ఈ మండల నాయకుల తరపున, కార్యకర్తల తరపున, అభిమానుల తరపున, మహిళా మండలి తరపున ఆయనకి ఇదే హృదయపూర్వక మరి శుభాకాంక్షలు. మరి ఈ రోజు.
రోజు మరి అచ్చెన్నాయుడు గారి పుట్టినరోజు కోటబొమ్మాళి మండలంలో ఎన్టీఆర్ భవన్లో జరిపించుకోవడం మా కార్యకర్తల తాలూకా అదృష్టంగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అచ్చెన్నాయుడు గారు మరి ఈవేళ ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఇవాళ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు అని అంటే ఇది టెక్కలి నియోజకవర్గ కార్యకర్తల తాలూకా అభిమానము, గౌరవం అని చెప్పక తప్పదు. ఈ సందర్భంగా రేపు అచ్చెన్నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లో మరి మూడు కూటములు కలిసిన party Bharatiya Janata party, Janasena party, Telugu Desam party కలిపి ఈ మూడు కూటములు కలిపి ఈవేళ రెండు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన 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 శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారి పుట్టినరోజు కానుకగా మేము మా మండలం తరఫున చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులందరికీ కూడా మా మా సారికి అచ్చెన్నాయుడు గారు పుట్టిన సందర్భం పుట్టినరోజు సందర్భంగా మరి హోమ్ మినిస్టర్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ మండలం మొత్తం ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. జై అచ్చెన్న, జై అచ్చెన్న, జై అచ్చెన్న, జై రామన్న, జై రామన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్.